అడుగుతా ఉన్నాను. అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నావు అయింది రేపు నెలలో ఏడజాలనో దిక్కు. ఇప్పుడు ఆల్రెడీ kcr గారిని మోసం చేసినావు, టీఆర్ఎస్ కార్యకర్తలను మోసం చేసినావు, హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసినావు. ఇప్పుడు నిన్ను నమ్ముకుని వచ్చిన టీఆర్ఎస్ ఇచ్చిపెట్టి బీజేపీలోకి వచ్చిన కార్యకర్తలను మోసం చేసినావు. ఇవాళ రేపు ఎల్లుండో బీజేపీని కూడా మోసం చేస్తావు. గింత మోసపోయిన చరిత్ర నీది. అంత దారుణమైన చరిత్ర పెట్టుకున్నా చరిత్ర తెలుసా? నీ చరిత్ర ఎవరు తెలియదా బాబు? నువ్వు చీటర్ అని తెలుసు, నువ్వు మోసగాను అని తెలుసు, అన్నీ తెలుసు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా కూడా నేను చెప్తా ఉన్నా, హుజురాబాద్ గడ్డ మీద కూర్చొని చెప్తా ఉన్నా, 5 మండలాల్లో 5 జెడ్పీటీసీలు గెలిచేది brs పార్టీయే, 5 ఎంపీపీలు గెలిచేది brs పార్టీయే, ప్రతి గ్రామంలో ఎంపీటీసీ గెలిచేది brs పార్టీయే, ప్రతి వార్డు మెంబర్ గెలిచేది brs పార్టీయే, ప్రతి సర్పంచ్ గెలిచేది brs పార్టీయే, ప్రతి కౌన్సిలర్ గెలిచేది brs పార్టీయే, ప్రతి చైర్మన్ గెలిచేది brs పార్టీయే. రాసి పెట్టుకోండి, మీకు ఇవాళ చెప్తున్న ఈ మాటని.